హరి ఓం. సత్పురుషుల యొక్క సాంగత్యం చేత మానవుల యొక్క కర్మ ఎలా తరిగిపోతుందో ఒక చిన్న కథతో నేర్చుకుందామా? తెలుసుకుందాం. ఒకనాడు నారదమునిందుల వారు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. హే పరంధామ, ఎంత హాయిగా పవళించావయ్యా పాలసముద్రం పైన, మా కోరికలు తీర్చవయ్యా. కోరుకో అంటాడు. కోరిక తీర్చే ముందల నాకు ఒక్క సందేహం ఉంది అని అంటాడు. విష్ణుమూర్తి అంటాడు, కోరుకోవయ్యా అంటే క్వశ్చన్స్ చేస్తావేంటయ్యా అని అంటాడు. తండ్రి, నా సందేహాన్ని తీర్చండి అని అంటాడు మళ్ళీ నారదుల వారు. అలాగే అంటారు విష్ణుమూర్తి. సత్పురుషుల యొక్క సాంగత్యం చేత ఏమి జరుగుతుంది అని అడుగుతాడు. ఓహో, అయితే నేను ఒక చోటికి పంపిస్తున్నాను, నేను ఒకడిని అడగమంటున్నాను, వాళ్ళని అడుగు అని చెప్తాడు. అలాగే అంటాడు. నువ్వు భూమి మీదకెళ్ళు, అక్కడ మామిడి చెట్టు ఉంది, మామిడి చెట్టు దగ్గర ఒక చిన్న చిలక ఉంటుంది, ఆ చిలకను అడుగు అని అంటాడు. వెంటనే వెళ్ళిపోయి నారద మునుల వారు చిలక దగ్గరికి వెళ్ళి, చిలక చిలక, నన్ను విష్ణుమూర్తి పంపించారు, సత్పురుషుల సాంగత్యం వల్ల నీకేం జరుగుతుంది అని అడుగుతాడు. అంటే ఎమ్మటి ఆ ప్రశ్న అయిపోగానే చిలక చనిపోతుంది. చాలా బాధపడతాడు. నేను అడిగింది తప్పేం కాదు కదా అని విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా నువ్వు ఇట్లా జరిగింది, ఓహో అలా అయిందా, అయితే ఇప్పుడిప్పుడే ఒక దూడ ప్రశ్నిస్తుంది, ఆ దూడ దగ్గర పిల్ల దూడ దగ్గరికి వెళ్ళి ఇదే ప్రశ్న వెయ్యి అని అంటాడు. అట్లాగే అని చెప్పేసి తెలుసుకోవాలన్న తపనతోటి నారదుల వారు ఆ దూడపిల్ల దగ్గరికి వెళ్ళి, దూడపిల్లగారు దూడపిల్లగారు, సత్పురుషుల సాంగత్యం వల్ల నీ ఏం జరుగుతుంది అని అడుగుతాడు. ఆ ప్రశ్న అయిపోగానే ఆ దూడపిల్ల కూడా చనిపోతుంది. ఓ ఇదేంటి ఇంత రెండు ప్రాణాలు పోయినాయి అనుకొని ఇంకా దుఃఖిస్తూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, ఏంటయ్యా నన్ను ఇట్లా ఆడుకుంటున్నావు, క్వశ్చనే చేశాననా అని అంటాడు. కాదు కాదు, నీ సందేహం తీరుతుంది అని చెప్తాడు. సరే ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటే, నువ్వు గుర్రం, ఒక రాజుగారి గుర్రపుశాలలో ఇప్పుడే ఒక గుర్రం ప్రసవించింది, ఆ చిన్న పిల్ల గుర్రం దగ్గరికి వెళ్ళి అడుగు అంటాడు. సర్లే అని చెప్పేసి కాశీరాజు యొక్క గుర్రశాలలో వెళ్ళి గుర్రం అప్పుడే ప్రసవిస్తుంది అనమాట, బుడ్డ గుర్రం. వెళ్ళి గుర్రంగారు గుర్రంగారు, సత్పురుషుల సాంగత్యం వల్ల ఏం జరుగుతుంది అని అడుగుతాడు. ఇది కూడా విని వినగానే ఎమ్మటే చనిపోతుంది గుర్రం. ఆహా, నాకేదో పాపం మూట కట్టాలని చూస్తున్నాడు, ఈ రోజేంటి లేచింది, 3 మరణాలు చూశాను అనుకొని హుటాహుటిన మళ్ళీ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, హే పరంధామ, ఏమిటి నన్ను పరీక్షిస్తున్నారు, నా సత్పురుషుల సాంగత్యం వల్ల ఏం జరుగుతుందంటే, అయ్యో తండ్రి, ఇంకా నీకు అర్థం కాలేదా, సరే కాశీరాజు ఒక భార్య ఇప్పుడే ప్రశ్నించింది, వెళ్ళి ఆ పసిబిడ్డను అడుగు అంటాడు. సర్లే అని చెప్పేసి కాశీరాజు దగ్గరికి వెళ్తాడు.
వెళతాడు. వెళ్ళి రాజుగారు నారదముని వారిని చూడగానే రండి రండి అని అర్ఘ్యపాదాలని సమర్పించుకొని పూజ గావించుకొని, హే పరంధామా, ఏ నా బిడ్డను చూడండి అని చెప్పి కాశీరాజు తన బిడ్డని తన చేతుల్లో పెడతాడు. ఆ బిడ్డ, బాబు పసిబిడ్డ, నువ్వు భగవంతుడితో సమానమయ్యా, ఏంటి సత్పురుషుల యొక్క సాంగత్యం వల్ల ఏం జరుగుతుంది అని అంటే, ఇంకా నీకు అర్థం కాలేదా? ఫస్ట్ చిలకని నేనే, తర్వాత దూడని నేనే, తర్వాత గుర్రాన్ని నేనే. ఇప్పుడు ఫస్ట్ నేను చిలకగా ఉన్నప్పుడు నీ సాంగత్యం చేత నాకు అధికమైన పుణ్యం లభించి నా పాపమంతా పోయి నేను నా కర్మ ఆ జన్మని విడిచేశాను. ఆ తర్వాత ఇంకొంచెం కొద్ది గొప్ప కర్మ ఉండటం చేత దూడలాగా పుట్టాను. అక్కడికొచ్చి నీ సాంగత్యం చేత ఇంకా కొంచెం పాపం తగ్గిపోయి నేనెమ్మటే ప్రాణాలు వదిలేశాను. తర్వాత గుర్రం దగ్గరకు వచ్చావు. అప్పుడు నేను దూడగా నుంచి గుర్రంగా మారాను. గుర్రం అప్పుడు ఇంకొంచెం పూర్తిగా పాపం పూర్తిగా పోయింది నీ సాంగత్యం చేత. నువ్వు సత్పురుషుడివయ్యా, నీ సత్పురుషుడి యొక్క సాంగత్యం చేత మా పాపాలు జన్మ జన్మల నుంచి కూడా పంకిలమైపోయి మొత్తం నశించిపోయి నాకు ఉత్తమోత్తమమైన మానవ జన్మ లభించింది. నీ యొక్క అనుగ్రహం చేతే, నీ యొక్క దర్శన భాగ్యం చేతే, నీ యొక్క సత్పురుషులు నీ వంటి వారు మాకు దర్శనం చేత మా పాపాలన్నీ పోతాయి అని చెప్తాడు ఆ పిల్లవాడు. అప్పటికి అర్థమైంది నారదులు మునివారికి. హరి ఓం.